Hello guys, welcome back to Ranisiri officials. నేను ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ఫ్లవర్స్ని ఏమంటారో మీకు తెలుసా? ఈ పువ్వులని రేల పువ్వులు అంటారు. వీటితో చేసే వంటలు మీరు ఎప్పుడైనా తిన్నారా? మీరు మా అన్ని వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే ముందు వీడియోస్లో ఈ రేల పువ్వు చెట్టును చూపించాను. దీన్ని golden shower tree అంటారు. మనం ఇప్పుడు ఈ ఫ్లవర్స్తో వంట చేయబోతున్నాం. దానికోసం ముందుగా రేల పువ్వు రెక్కలని తెంచి పక్కన పెట్టుకోవాలి. ఇలా తెంచిన రెక్కలని మంచిగా 2 టైమ్స్ వాటర్లో వేసి వాష్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసి, ఆవాలు కూడా కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఈ ఫ్రై అవుతున్న ఆనియన్స్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ రేల పువ్వుకి చాలా బెనిఫిట్సే ఉంటాయి. అవి ఏంటి అనంటే, ఇది మన లివర్ హెల్త్ని సెట్ చేయడానికి ఉపయోగపడుతుంది అండ్ డైజెషన్ పవర్ ఇంప్రూవ్ చేస్తుంది, డయాబెటీస్ తగ్గిస్తుంది. అలాగే రేల పువ్వుని గనక మనం పేస్ట్ చేసుకొని మన శరీరానికి పట్టిస్తే ట్యాన్ తగ్గుతుంది, శరీరం పైన ఉన్న మచ్చలు కూడా తగ్గుతాయి. వేగుతున్న ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మన రేల పువ్వును కూడా వేసి మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయో మాకు కమెంట్ చేయండి. ఇంకా వేరే ఏ కంటెంట్ పైన వీడియోస్ చేయమంటారో మాకు చెప్పండి. అండ్ అలాగే మన రాణి స్వీట్స్లో మిల్లెట్స్ లడ్డు, కొబ్బరి లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు, పొడులు, పిండి, మిల్లెట్స్ పౌడర్, అలాగే కారం పొడి, ఆఫ్లైన్ వాళ్ళ కోసం హోమ్ మేడ్ చాక్లెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అయితే ఇక్కడ మేము ఈ కర్రీని చాలా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాము. ఎవరైనా ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అని అనుకుంటే కర్రీ చేసేటప్పుడు లైట్గా వాటర్ని కొంచెం చిలకరించుకుంటే మీకు అడుగు పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే మనం చపాతీలోకి కర్రీ క్వాంటిటీ ఎక్కువ తింటూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు మీకు ఈ టిప్ యూజ్ అవుతుంది. ఫ్రై అవుతున్న రేల పువ్వులో కొంచెం సాల్ట్, కొద్దిగా కారం వేసుకొని కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎన్నో పోషక విలువలతో నిండిన rela puvvu curry రెడీ. మేమిక్కడ రేల పువ్వు యూస్ చేసి కర్రీ చేసాము. దీనితో రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ రేల పువ్వు ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉంటే గనక రేల పువ్వు ఎగ్ ఫ్రై లాగా టేస్ట్ ఉంటుంది. మీలో ఎవరైనా ఈ కర్రీని ట్రై చేశారా? ఒకవేళ చేసి ఉంటే మాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రాణి స్వీట్స్ నుండి ఆర్డర్ చేయండి. Do follow for more.